ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి please.
Hello guys, welcome to our channel. ఈరోజు మేమైతే ఒడిబియ్యం తినడానికి వెళ్తున్నాం. వీళ్ళు మా కోసమే వెయిట్ చేస్తున్నారు కింద. ఇక్కడే మా ఇంటి పక్కనే మా కాలనీ వాళ్ళని ఒడిబియ్యానికి పిలిచారు. వాళ్ళ ఇంటికే ఇప్పుడు వెళ్తున్నాం. వీళ్ళంతా అక్కడికే వస్తున్నారు. ఇదే ఇంటికి మేము వెళ్ళాల్సింది ఇప్పుడు. వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాం. అందరూ మెట్లు ఎక్కుతున్నారు.
Welcome welcome.
నేను ఒక్కొక్కరి వీడియో చూసుకుంటూ అక్కడ నిలబడ్డాను.
బాగున్నాం సార్, బాగున్నారా?
నేను వద్దని చెప్పి చేతి అడ్డం పెడుతుంది. ఈమె అసలు చూస్తలేదు నన్ను. పసుపు బొట్టిస్తున్నారు అందరు. కాళ్ళకి పసుపు, గంధం బొట్టు అందరికి ఇచ్చారు. ఫుడ్ తినడానికి వెళ్ళాం. ఫుడ్ ఐటమ్స్ చూడండి ఏమేమి పెట్టారు. మురుకు, గజ్జలు, మిక్చర్, సోంపాపిడి, వంకాయ కర్రీ, టమాటా చట్నీ. ఐటమ్స్ అన్ని ప్లేట్ నింపేశారు. అన్నీ మంచిగా కుదిరాయి. ఫైనల్ స్వీట్ తినని వాళ్ళు ఇలా పట్టుకున్నారు, ఇంటికి తీసుకొచ్చేస్తున్నారు వాటిని. తినేటప్పుడు వీడియో తీయడానికి వీలు లేకుండే, సో తీయలే. ఇప్పుడు ఇంటికి వెళ్ళేస్తున్నాం అందరం. వచ్చేసి ఇక్కడ కూర్చున్నాం. అక్కడ కూర్చోలే, ఇక్కడ కూర్చున్నాం. వీళ్ళు కొంచెం లేట్ వచ్చారు. వాళ్ళు ఇప్పుడు వస్తున్నారు. వాళ్ళ వీడియో ఇప్పుడు తీసుకుంటున్నాను నేను. వచ్చాక అక్కడ మిగిలిన స్వీట్స్ ఏమున్నాయో ఇక్కడ తాతకి ఇచ్చినాం. అందరం కలిసి మళ్ళీ తిన్నాం. మా పక్కింటి ఆమె గడ్డి మోసుకెళ్తుంది. ఫైనల్గా అరుగు పైన కూర్చొని ముచ్చట్లు పెట్టాం.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.